ఎమ్మిగనూరు పట్టణంలో 5 ఏళ్ల బాలుడి కిడ్నాప్ కేసును పోలీసులు 24 గంటల్లో ఛేదించారు. టౌన్ సీఐ, టౌన్ ఎస్ఐ 5 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి కేసు దర్యాప్తు చేపట్టి తప్పిపోయిన బాలుడిని పట్టుకున్నారు. ఈ ఘటన ఎమ్మిగనూరులో చోటు చేసుకుంది. జనవరి 18వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు 5 ఏళ్ల బాలుడిని కిడ్నాప్ అయినట్లుగా పోలీస్ స్టేషన్లోని ఆ బాలుడు కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయడంతో టౌన్ సీఐ కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా బాలుడిని పట్టుకున్నారు. క్షేమంగా తన తల్లిదండ్రుల వద్దకు బాలుడిని చేర్చడం జరిగింది.
నాకు నలుగురు ఆడపిల్లలు. మేము 17వ తారీఖు సాయంత్రం 3 గంటలప్పుడు జాతరలోకి పోయినాము. వచ్చి తిరిగి వచ్చి చూసే కల్లా నా కొడుకు లేడు. వచ్చి కంప్లైంట్ ఇచ్చినాను సార్ వాళ్ళకి. సార్ వాళ్ళు మాతో పాటే వచ్చి, పోలీసు వాళ్ళు అందరూ మాతో పాటు వచ్చి అంత సీసీ కెమెరాలు ఏడున్నా అన్నీ చెక్ చేసినారు. చెక్ చేసి వాళ్ళ ద్వారా మాకు తెలిసింది. నా కొడుకు నాకే పట్టించినారు. సార్ వాళ్ళందరూ విడిచి నా కాడ ఇచ్చినారు. సార్ వాళ్ళు నా కొడుకుని నాకు ఇచ్చినారు. అందువల్ల ఎస్పీ సార్కి, డిహెచ్పి సార్కి, సిఏ సార్కి, హెచ్ఐ సార్కి ధన్యవాదాలు.